మంచిదే కదా. సో ఒక ఇలాంటి నేనేమంటానంటే ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. సో ఇప్పుడు నాకు తెలిసి pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా వీటి మీద చర్చ జరిగి ఉంటది గతంలో నేను అనుకుంటున్నాను. నా క్యాంటీన్ అనేది రామారావు గారిని ఇన్స్పైర్ చేస్తారు. తెలుగు భాషకు, సినిమా ఇండస్ట్రీ భారతదేశంగా ప్రపంచం అంతా తెలుగు ఉన్నతి కూడా. ఇలాంటి వాళ్ళు అందరి పేర్ల మీద కనుక కొన్ని ప్రాజెక్టులు, కొన్ని వాటికి మన పేర్లు పెట్టుకోగలిగితే వాళ్ళ పేరును భావితరాలు మన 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 ఫ్యూచర్స్ కూడా ఇవేంటి వీళ్ళెవరు అన్నప్పుడు వాళ్ళ చేతిని చదువుతారు.
అవును.
అట్లా కాకుండా మొత్తం అన్నిటికీ జలగన్నే, అంబేద్కర్ పేరు లేదు, గాంధీ పేరు లేదు, అన్న ఎన్టీ రామారావు గారి పేరు లేదు, లేకపోతే అబ్దుల్ కలాం పేరు లేదు, ఎక్కడ చూసు అంతా జలగన్నే జలగన్నే జలగన్నే, మొత్తం జల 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 జన తప్ప ఇంకెవరు లేదు.
యా చిన్నపరెడ్డి గారు రెస్పాండ్ అవ్వండి, రెస్పాండ్ అవ్వండి.
సార్ ఈ రోజు పెన్షన్ కి సంబంధించి ఎన్టీఆర్ గారి పేరు పెట్టి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది, చాలా సంతోషం అండి. అలాగే అన్నా క్యాంటీన్ అనే బదులు డొక్కా సీతమ్మ గారి పేరు మాత్రమే పెట్టి, ఎందుకంటే ఆమె ఎంతో మందికి 1840 నుంచి ఆమె సేవలని ప్రపంచానికి తెలియపరచాలి అని అంటే ఖచ్చితంగా డొక్కా సీతమ్మ ఆ భోజనానికి సంబంధించినటువంటి పేరుని ఫిక్స్ చేసినట్టయితే ఖచ్చితంగా డొక్కా జగన్నాథం గారు ఆయన వారసులైనటువంటి వారందరూ కూడా సంతోషిస్తారు.
ఇప్పుడు కాదు నాయుడు గారు, వీళ్ళు మొత్తం అంతా కూడా ఎప్పుడు కూడా కాంట్రవర్షియలే.
అన్నా క్యాంటీన్ అని ఇదివరకు నడిపారు, దానికి
ఇప్పుడు వీళ్ళు మొత్తం అంతా
ఒక్క నిమిషం అండి చిన్నపరెడ్డి గారు.
రకమైనటువంటి పేరు వచ్చింది.
ఓకే, మీరు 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 ఖచ్చితంగా కౌంటర్ ఇచ్చారు.
ఇప్పుడు డొక్కా సీతమ్మ గారి పేరు కంటిన్యూగా మొత్తానికి దీనికి పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఒక్క నిమిషం, వన్ బై వన్ కంక్లూజన్ తీసుకుంటా, సమయం తక్కువగా ఉంది. ఒక్క నిమిషం మీ దగ్గరకు వస్తాను నాగేంద్ర గారు.
కాదు
ఒక్క నిమిషం అండి, దయచేసి వన్ బై వన్ విద్యాసాగర్ గారు కంక్లూజన్ ఇవ్వండి సార్, సమయం లేదు.
ఇప్పుడు వీళ్ళు ఎప్పుడు కూడా ఇటువంటిదే, ఇటువంటి పనికిమాలిన వ్యవహారం మాట్లాడటమే. ఇప్పుడు మనము వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టుకున్నాం, అక్కడ పాతది కడప జిల్లా పోలేదు, వైఎస్ఆర్ పేరు పోలేదు.
అవును
ఎన్టీఆర్ జిల్లా కృష్ణ జిల్లా అని పెట్టుకున్నాం, అంటే రెండు కలిసే ఉన్నాయి. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని పెట్టుకున్నాం, అంటే పాతది పోలేదు, కొత్తది అని అట్లా అనేసి వదులుకోలేదు. అంటే ప్రతి దానికి ఒక లిటిగేషన్ పెట్టడం అన్నది, అంటే వీళ్ళు లిటికెంట్ పీపుల్ కదా, ఆల్వేస్ వాళ్ళ బ్రెయిన్ లో నెగిటివ్ తప్ప పాజిటివ్ ఏమి ఉండదు. ఇప్పుడు ఇక్కడ ప్రతిదానికి ఒకటి ఉంటది, ఆ పేరు తీసేసి ఈ పేరు అంటే ఎప్పుడు మీకు లిటిగేషన్ తప్ప మీకేం చేత కాదా? అంటే ఏదో రకంగా ప్రభుత్వాన్నో లేకపోతే పాలనలో ఉండే వాళ్ళను ఏదో రకంగా మీరు విమర్శించాలంటే విమర్శించాలి.
సార్, pawan kalyan గారు మిమ్మల్ని గెలిపించినటువంటి మేజర్ పాత్ర వహించినటువంటి ఆయన ఒక కోరిక సార్ అది.
ఏమన్నా బుద్ధుండే మాటలు మాట్లాడుతున్నారు వీళ్ళు ఏమైనా అసలు కనీసం? అరే నేనేం చెప్పాను ఇందాక,
ఏం దానికి తప్పే ఉంది సార్?
చిన్నపరెడ్డి గారు
నేనేం చెప్పాను
డొక్కా సీతమ్మ గారి
ఆగండి, ఆగండి,
ఇందాక?
పేరు చాలా ప్రసిద్ధమైనటువంటి
కాంట్రవర్సీ వెళ్ళొద్దు చిన్నపరెడ్డి గారు.
కాదు కాదు, నేనేమన్నాను ఇందాక?
పేరు, అన్నదాత, ఆమె పేరు పెట్టడం వల్ల మీకు మంచి జరుగుతుంది కానీ చెడు ఏం జరగదు కదా.
ఇప్పుడు ఇప్పుడు ఎన్టీ రామారావు గారు
చిన్నపరెడ్డి గారు ప్లీజ్ దయచేసి ఆగాలి. వారు పెడతామని అంటున్నారు, వారేమి ఎక్కడ కాదు కూడదు అని ఏమి అంటలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్టీ రామారావు గారి పేరు అనేది మనందరికీ తెలిసినప్పుడు ఆయన తెలుగు భాషకు కళాకారుడుగా ఆయన ఎంత స్థాయికి ఎదగలిగాడో మనం చూసాం.
రైట్ రైట్, కంక్లూజన్ ఇవ్వండి విద్యాసాగర్ గారు, సమయం లేదు.
ఆయన పేరు తీసేసి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టమంటున్నారు. ఇద్దరితో ఉంటే ఏంటి తప్పు ఇక్కడ?
తప్పలేదు, ఇద్దరిది ఉంటుంది. అదే కదా pawan kalyan గారు కోరింది కూడా అదే, అన్నా క్యాంటీన్లతో పాటు సీతమ్మ గారి పేరు.
Government will take the decision కదా, ఇద్దరు ఉండొచ్చు కదా. అట్లా కాదు ఆయన ఏమంటున్నాడు అంటే ఆల్వేస్ ఏం మాట్లాడరు బుద్ధి లేని మాటలంతా కూడా. అంటే వీళ్ళు బ్రెయిన్ అంతా పాయిజనైజ్ అయిపోయింది, వీళ్ళు ఫ్రస్ట్రేషన్ నుంచి బయటకు రాలే.
మీరు అసలు ఎట్ట పడతారు బుద్ధి లేని మాటలు మాట్లాడినారు, ఎట్ట పడితే అట్ట మాట్లాడతారు ఏంది విద్యాసాగర్ గారు, మీరు నోరు తప్పకుండా అదుపులో పెట్టుకొని మాట్లాడాలి.
బయటకు మీ ఫ్రస్ట్రేషన్ ఫస్ట్ బెస్ట్ ప్రెస్టేషన్ నుంచి బయటికి రండి, ప్రెస్టేషన్ నుంచి బయటికి రండి
ఎందుకంటే మాట్లాడతారు, బుద్ధి లేదంటారు, లేకపోతే ఇంకోటి అంటారు.
అంటే అట్లనే మాట్లాడతారు, అట్లనే మాట్లాడతారు, అట్లనే మాట్లాడతారు, అట్లనే మాట్లాడతారు, అట్లనే
ఇవన్నీ వదిలేసి మంచిగా మాట్లాడటం నేర్చుకోండి సార్ ఫస్ట్ మీరు.
రైట్ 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 విద్యాసాగర్ గారు సమయం లేదు.
మాట్లాడతారు. ఎందుకంటే కాంట్రవర్షియల్ కాదు కాదు, పాజిటివ్ లో ఉన్న దాన్ని మీరు పాజిటివ్ గా తీసుకునే తత్వం లేనంత వరకు ఎదుటోళ్ళు మించి మీకు ఈ రకమైన సమాధానాలే వస్తాయి.
Right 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 Nagendra గారు, right, ధన్యవాదాలు sir అందుబాటులోకి వచ్చేందుకు.
Okay, thank you Naidu గారు, thank you, thank you, thank you, thank you.
రైట్ నాగేంద్ర గారు.